గణేశుడు సూర్యభగవానుణ్ణి ఎందుకు కొట్టాడు? ఆ కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి శివుడు ఒక ప్రకాశవంతమైన మణిని బాలగణేశుడి మెడలో వేశాడు. ఆ మణికాంతి ఆకాశంలో ప్రయాణిస్తున్న సూర్యభగవానుడి తేజస్సును మించిపోయింది. అది చూసిన సూర్యభగవానుడికి ఈర్ష్య కలిగింది. వెంటనే సూర్యుడు తన కిరణాల శక్తితో ఆ మణిని దొంగిలించాడు. తన తండ్రి ప్రేమతో ఇచ్చిన మణి కనబడకపోవడంతో దిగులు చెందిన గణేశుడు మనోదృష్టితో జరిగిన విషయం గ్రహించి ఆగ్రహంతో సూర్యుడిపై దాడి చేశాడు. గణేశుడి శక్తివంతమైన దెబ్బకు సూర్యుడి శరీరం నుండి రక్తం బయటకు వచ్చింది. ఆ నొప్పి భరించలేక సూర్యుడు భూమిపై పడ్డాడు. దాంతో లోకంలో అగ్నిజ్వాలలు చెలరేగాయి. కాసేపటికి లోకమంతా అంధకారం అలుముకుంది. అప్పుడు విష్ణుమూర్తి జోక్యం చేసుకుని దేవతలతో కలిసి సూర్యుడికి హితోపదేశం చేసి గణేశుణ్ణి శాంతింపజేశాడు. తన తప్పును గ్రహించిన సూర్యభగవానుడు గణేశుణ్ణి శరణువేడి ఆ మణిని తిరిగి ఇచ్చేశాడు. గణేశుడు సూర్యభగవానుణ్ణి క్షమించి అతన్ని తిరిగి శక్తివంతుణ్ణి చేశాడు. దాంతో లోకం మళ్లీ సూర్యకిరణాలతో వెలిగిపోయింది. బ్రహ్మ వైవర్త పురాణంలో ప్రస్తావించబడిన ఈ కథ చెప్పే సత్యం ఏంటంటే, ఈర్ష్యాసూయలు ఎంతటి వారినైనా దిగజారుస్తాయి. ఇతరుల్లో ఉండే గొప్పతనాన్ని చూసి ఈర్ష్యపడకుండా మన శక్తిని సత్ప్రయోజనాలకు వినియోగిస్తే జీవితం సార్థకమవుతుంది. సూర్యభగవానుడు చేసిన పొరపాటు గణేశుడి క్షమతో సరిదిద్దబడినట్లే మనం కూడా ఈర్ష్యను విడిచి వినయాన్ని అలవరుచుకుంటే వెలుగుతో నిండిన జీవితం మనదవుతుంది.